దీని కింద ఉన్నాయా?
దీని కింద బాక్స్ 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 ఎత్తుకొని పోయిండు అట్నే.
ఎవరి మీద అనుమానం ఉన్నా వాళ్ళ ఏలు ముద్రలు తీసుకున్నారు.
మౌనిక నా పేరు. సోమవారం రోజు ఉదయం 10:30, 11 దాకా నేను పైన 12 గంటల కిందకు వచ్చా పని చేసుకొని. మా ఇంటికి ఇద్దరు జ్యోతిష్యం చెప్తానని వెళ్ళే కారులో వచ్చారు. మేము అడగకుండానే వాళ్ళే ఆగారు. వాళ్ళు వచ్చి ఆగి మేము బాగా చెప్తామమ్మా అంటే మేము ఐదారు మంది మా ఆడవాళ్ళం కూర్చొని ఉన్నాము. అతను వాళ్ళందరూ దిగనేసరికి దిగి కుర్చీలో కూర్చున్నాడు. అతను కూర్చొని, అమ్మ మీకు ఇంకా ఒకటి చెప్పాలి, మేము మీకు ఇంట్లో కూర్చోండి అమ్మ చెప్తారన్నాడు. ఆడ కూర్చున్నాం మేము చెప్పి ఒక అతను బయట కూర్చున్నాడు. అతను తీసుకోబోయాడని మా అనుమానం సార్. సార్, 13 సవర్లు బంగారు, 50,000 డబ్బులు. కంప్లైంట్ చేశాం సార్ మేము.
ఎస్ఐ గారు ఏం చెప్తారు?
ఎస్ఐ గారు రేపు సాయంత్రానికి తేలుస్తాంలే అని చెప్పారు.
కారుకి రిపేర్
రిపేర్ కానీ తీసుకొచ్చి పెట్టాము ఇంట్లోను. కానీ నా అనుమానం చుట్టుపక్కల వాళ్ళ మీద కూడా అనుమానం ఉంది. కానీ అనుమానం బయట పెట్టేదానికి లేదు కాబట్టి నేను ఇప్పుడు బయట పెట్టడం లేదు. నా అనుమానం మరి వాళ్ళు తీయలేదు అని బయట వాళ్ళు అంటున్నారు. తీయలేదు అన్నప్పుడు మరి చుట్టుపక్కల వాళ్ళు తీసుకున్నప్పుడు నా సొమ్ము నాకు తెచ్చి ఇవ్వాలి. తెచ్చి నా పొద్దు నేను మాత్రం రేపు ఉదయాన్నే కుక్కలను తీసుకొని వచ్చేది కేసు పెట్టాను. పోలీసు వాళ్ళు వస్తారంట. ఏదైంది వాళ్ళే చెప్పాలి.
మళ్ళీ మురళి నా పేరు. సోమవారం రోజు, శనివారం రోజు ఈ అమ్మాయి బ్యాంకులో నుంచి డబ్బులు డ్రా చేసుకుని వచ్చింది 35,000. ఒక 15,000 రూపాయలు అమ్మాయి దగ్గర ఉన్నాయి. బండి రిపేర్ కోసం తెచ్చిపెట్టుంటే ఇల్లు ఈరోజు చూసుకున్నారు. అది
చెప్పు.
నోరు డబ్బులు బంగారం ఒకే చోట పెట్టాను.
చెప్పు.
వాళ్ళు జ్యోతిష్కం వాళ్ళు వచ్చారు. వీళ్ళకి చెప్తామని చెప్పి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి వచ్చాము. అవి దయచేసి ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతున్నామని పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి వచ్చినాం.
సరే.